Telangana రాష్ట్రం కామారెడ్డి జిల్లా బాన్స్వాడ డివిజన్ బీర్కూర్ మండల కేంద్రంలో అరుదైన వీరగల్లును Kotha Telangana Charitra బృందం పరిశోధక సభ్యుడు బొగ్గుల శంకర్ రెడ్డి గుర్తించాడు. ఈ శిల్పం ఒక వీరగల్లు, ఇద్దరు కాదు, ఒక్కరు కాదు, ఇద్దరు వీరుల స్మారకంగా వేసిన వీరగల్లు ఇది. శిల్పంలో కుడివైపు ఉన్న వీరుడు ఎనమండుగురితో, ఎడంవైపున ఉన్న వీరుడు 12 మందితో పాలు పాలు కలిపి పోరాడుతున్న యుద్ధ దృశ్యం ఈ శిల్పంలో కనబడుతున్నది. ఇద్దరు వీరులు నడినెత్తిన కొప్పులున్నాయి. ఇద్దరు ఈటలతో శత్రువులను దునుమాడుతున్నారు. నలుగురు శత్రువులు నేల కూలిపోయారు. వీరిద్దరూ ఆధునిక కమాండోల వంటి ఏకాంగ వీరులు లేదా ఎక్కటి. వీరగల్లు పైన చంద్రుడు, శివలింగం, సూర్యుడు చెక్కి ఉన్నాయి. మరణించిన వీరు శైవులని, వారి కీర్తి ఆచంద్రార్కం నిలవాలని, సూర్యచంద్రుడున్నంతకాలం ఉండాలని సూర్యచంద్ర చిహ్నాలతో సంకేతించారు.